Hi friends, welcome back to our channel. ఈరోజు మనము బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి. ఈరోజు ఎపిసోడ్లో అయితే అప్పు అయితే కావ్య దగ్గరికి వస్తుంది. అప్పుడు కావ్య ఏడుస్తూ కనిపించేసరికి, ఏంటక్కా ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అనేసి అడుగుతుంది. అప్పుడు కావ్య అంటుంది కదా, అటు చూడవే మీ బావ అనేసి చూపిస్తుంది. అప్పుడు అప్పు చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అక్క నిజంగా మన బావే, వెళ్ళక్క వెళ్ళి నువ్వు బావతో మాట్లాడుపో అనేసి అంటుంది. అప్పుడు కావ్య అంటుంది కదా, లేదే ఆయన చుట్టూ యామిని ఒక గీత గీసిందే, ఆ గీత దాటి ఆయన రాలేడు, అదే నిజమని నమ్ముతున్నారు ఆయన, ఏం చేయాలి నేను అని ఏడుస్తూ అంటుంది. అప్పుడు అప్పు అంటుంది కదా, వెళ్ళక్క ఏం కాదు వెళ్ళి బావకు జరిగిందంతా చెప్పేసేయ్ అనేసి అంటుంది. అప్పుడు కావ్య అంటుంది కదా, ఆయనకి నిజం చెప్తే మళ్ళీ ఆయన కోమాల్లోకి వెళ్తాడనేసి డాక్టర్ గారు అన్నారు కదనే, నేను ఏ రకంగా అతనికి నిజం చెప్పాలి అనేసి అంటుంది. అప్పుడు అప్పు అంటుంది కదా, షట్ ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదక్క అనేసి అంటుంది. అప్పుడు ఆ దేవుడు నాకు సంతోషం ఇచ్చినట్టే ఇస్తాడు, వెంటనే నాకు బాధని చూపిస్తాడు. ఆయన దొరికాడన్న ఆనందమా, ఆయన మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నాడన్న బాధన నాకు ఏమీ అర్థం కావట్లేదు అని అప్పును పట్టుకొనైతే కావ్య బాగా ఏడుస్తుంది. అప్పుడు అప్పు అంటుంది కదా, అక్క ఏం కాదు, ఇంకా నెల టైం ఉంది, మనం ఆలోచిద్దాంలే అనేసి అంటుంది. ఇంకా యామిని వాళ్ళ నాన్నగారైతే అంటారు కదా, అమ్మ యామిని నువ్వు తప్పు చేస్తున్నావేమో, అది నీకు అర్థమవుతుందా? ఎందుకంటే రామ్ని అలా పెళ్లి చేసుకోవడం కరెక్ట్ కాదు అని అనగానే యామిని వాళ్ళ అమ్మగారైతే అంటుంది కదా, ఏంటండి అల్లుడు గారు పెళ్లి కొప్పుకున్నాక మీరు ఇలా మాట్లాడుతున్నారు అనేసి అంటుంది. అప్పుడు యామిని వాళ్ళ నాన్నగారైతే అంటారు కదా, అది కాదు, మన కూతురి జీవితం కోసం ఆలోచిస్తే అక్కడ ఇంకో ఆడకూతురు జీవితం నాశనం అవుతుంది, అది మీకు అర్థమవుతుందా? నాకెందుకో ఇది తప్పనిపిస్తుంది అని అనగానే ఒక్కసారిగా యామిని గట్టిగా అరుస్తుంది. నువ్వు అలా ఎందుకు మాట్లాడుతున్నావు నాన్న? నాకు పెళ్ళైపోయిందంటే ఇంకా రామ్ మనవాడైపోతాడు, ఇంకా కావ్య తనెందుకు అలా ఉంటుంది, తను వేరే పెళ్లి చేసుకుంటుంది కదా, నువ్వు అలా మాట్లాడకు, నువ్వు అలా మాట్లాడితే రామ్కి డౌట్ వస్తుంది, కాబట్టి నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్తుంది. అప్పుడు యామిని వాళ్ళ నాన్నగారు అయితే అనుకుంటాడు కదా, ఎలాగైనా నేను రామ్కి నిజం చెప్పాలి, నువ్వు రామువి కాదు రాజువి అని చెప్పేసి కావ్య దగ్గరికి పంపించాలి, నేను చాలా పెద్ద తప్పు చేస్తున్నా, నేను ఒక పెద్దవాడిని, నా కూతురు మాటలు విని నేను ఒక ఆడకూతురికి అన్యాయం చేసిందనుకో, ఆ పాపం ఎన్ని రోజులకైనా నాకు తగలకున్నా నా కూతురుకైనా తగులుతుంది, నా కూతురు అంటే చిన్నపిల్ల, కానీ నేను కూడా అలా చేయడం కరెక్ట్ కాదు కదా అని తన మనసుకి తానే సర్ది చెప్పుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడు యామిని అయితే వాళ్ళ అమ్మగారితో అంటుంది కదా, మమ్మీ ఎందుకైనా మంచిదే, డాడీ మీద ఒక కన్నేసి ఉంచు, డాడీని చూస్తే నాకు ఎందుకో అనుమానం వస్తుంది, కావ్యకి ఎక్కడ నిజం చెప్పేస్తాడేమో అని భయం కూడా వేస్తుంది అనేసి అంటుంది. అప్పుడు యామిని వాళ్ళ అమ్మగారైతే అంటుంది కదా, అలా ఏం జరగదులే నాన్న, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు రాజుని పెళ్లి చేసుకొని చాలా హ్యాపీగా ఉండు అనేసి చెప్తుంది. ఇంకా కావ్య అయితే వాళ్ళ అత్తగారింట్లో ఒంటరిగా కూర్చొని కుమిలిపోతూ ఉంటుంది. ఏం చేయాలి కృష్ణయ్య, నేను నా అత్తమామలకు చెప్పాలా, నా తల్లిదండ్రులకు చెప్పాలా, నా బాధ ఎవరికి చెప్పుకోవాలి, ఎప్పటికీ నాకు ఈ కష్టాలేనా, నా భర్త చూస్తేనేమో అలా మతిస్థిమితం లేకుండా ఉన్నాడు, నా తల్లిదండ్రులకు నేనేమి చెప్పలేను, అలా అని నా అత్తమామలకు ఏం చెప్పలేను, నేను ఈ ప్రాబ్లంని ఎలా ఎదుర్కోవాలో కూడా నాకు అర్థం కావడం లేదు, నువ్వే నాకు దారి చూపు తండ్రి అని ఏడుస్తూ ఆ కృష్ణుడి దగ్గరైతే కూర్చొని వేడుకుంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి.